నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఒక ఎనభై నాలుగు సంవత్సరాల కురు వృద్ధుడు కంటి డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు, కంటి ఆపరేషన్ చేసుకుందామని. ఆపరేషన్ అయినాక ఉన్న చూపు కూడా పోయింది. ఇది కేవలము డాక్టర్ల నిర్లక్ష్యత వల్లే నా కళ్ళు పోయినాయి. ఈ వృద్ధాప్యంలో కళ్ళు పోతే నన్ను చూసేదెవరు, నష్టపరిహారం చెల్లించాలి అని డిస్ట్రిక్ట్ కన్జ్యూమర్ ఫోరం ఢిల్లీలో వేస్తే డాక్టర్దే తప్పు అని చెప్పి నిర్ధారణ ఇచ్చి రెండు లక్షల రూపాయలు నష్టపరిహారం చెల్లించాలి అని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సదరు డాక్టర్ గారు ఊరుకుంటారా? స్టేట్ కమిషన్ ఢిల్లీలో ఫైల్ చేశారు అప్పీలు. ఇట్లా డిస్ట్రిక్ట్ కమిషన్ తప్పిచ్చింది కాబట్టి నేను రెండు లక్షలు కట్టే అవసరం లేదు, నా తప్పే లేదు, అది ఆటోమేటిక్గా కళ్ళు పోయాయి, నేను ఎంత ప్రయత్నించినా అది కాలేదు అంటే స్టేట్ కమిషన్ కూడా డాక్టర్ గారికి ఎగ్నెస్ట్గానే ఇచ్చింది. ఊరుకోకుండా నేషనల్ కమిషన్ ఢిల్లీలో ఫైల్ చేశాడు సదరు డాక్టర్ గారు అప్పీలు. అక్కడ కూడా అతనికి చుక్క ఎదురైంది. రెండు కోట్లు ఇచ్చిన తీర్పును సమర్థిస్తూ నేషనల్ కమిషన్ కూడా తీర్పిచ్చింది. ఇంకా డాక్టర్ గారు ఊరుకుంటారా? ఊరుకోకుండా సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేశాడు. ఇట్లా డిస్ట్రిక్ట్ కమిషను, స్టేట్ కమిషను కూడా తప్పిచ్చాయి, నేను ఫైన్ కట్టాలంటున్నారు, నష్టపరిహారం కట్టాలంటున్నారు, నా తప్పే లేదు అంటే ఢిల్లీ ఢిల్లీలోని సుప్రీంకోర్టు ఇద్దరు జడ్జి ధర్మాసనం, Justice B R Gavai, Justice Sandeep Mehta, ఈ రెండు కోట్లు ఇచ్చిన తీర్పు బాగుగానే ఉంది, కరెక్టే, ఇది డాక్టర్ గారి నిర్లక్ష్యం వల్లే ఆ కురువృద్ధుడి కళ్ళు పోయాయి కాబట్టి నష్టపరిహారం చెల్లించవలసిందే. ఇట్లా డిస్ట్రిక్ట్ కన్జ్యూమర్ కోర్టులో వేసిన తీర్పును, తర్వాత స్టేట్ కమిషన్లో ఇచ్చిన తీర్పును సమర్థిస్తూ ఇట్లా సుప్రీంకోర్టు కూడా ఇవ్వడం జరిగింది. ఈ డాక్టర్ గారి తప్పిదమే అని చెప్పేసి ఈ తీర్పు ద్వారా మనకి తెలుస్తోంది. Thank you.